KASYAPA CHANNEL స్వాగతం. కొన్ని కొన్ని దృశ్యాలు మనం రోజు చూసేవే అయినప్పటికీ కూడా చాలా అద్భుతంగాను చాలా కొత్తగాను అనిపిస్తుంటాయి కొన్ని కొన్ని సమయాల లోపల. అదే ఆకాశం, భూమి ఇవన్నీ కూడా ఆ కోవకు చెందినవే. ఇవి చూసే ప్రదేశాన్ని బట్టి, ఆ యొక్క చుట్టూ ఉన్నటువంటి వాతావరణాన్ని బట్టి అత్యద్భుతంగా అనిపిస్తూ ఉంటాయి. ఉదాహరణకి అద్భుతమైనటువంటి సంధ్యా సమయం లోపల ఆకాశాన్ని చూసినప్పుడు కానీ, లేదా సాయం సమ సంధ్యం లోపల సముద్ర తీరంలో భూమిని చూసినప్పుడు కానీ మనకు ఒక వింత అయినటువంటి అనుభూతి కలగటం అనేటువంటిది జరుగుతుంటుంది. ఇప్పుడు మనం చూస్తున్న దృశ్యాలు కూడా అట్లాంటివే. ఉదాహరణకి చాలా ఈ రోజుల లోపల ఫ్లైట్ జర్నీ అనేటువంటిది సర్వసాధారణమైపోయింది. ఫ్లైట్లో వెళ్ళే సమయం లోపల చూస్తూ బయట ఉన్నటువంటి విండోలోంచి మనం చూస్తున్నప్పుడు అక్కడ కదలాడేటువంటి మబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ మబ్బులను చూసినప్పుడు మనకు చాలా అద్భుతంగా అనిపిస్తుంది. మనమంతా కూడా ఒక కడలి నురుగు ఏ విధంగా ఉంటుందో సముద్రపు నురుగు లోపల మనం ప్రయాణిస్తున్నామా అన్న చందాన ఎటు చూసినా మబ్బులతోటి మొత్తం సముద్రపు అలల మధ్యలోంచి మనం వెళ్తున్న విధంగా మనకు అనిపిస్తూ ఉంటుంది. ఇంకా చెప్పాలంటే చిన్ననాటి జ్ఞాపకాలన్నీ ఒక్కసారిగా మన కళ్ళ ముందుకు వస్తాయి. ఆకాశంలో ఉన్నటువంటి మబ్బులను చూసి ఇది ఆ ఆకారంలో ఉంది, ఇది ఈ ఆకారంలో ఉంది అని చెప్పి చెప్పి సంతోషపడేటువంటి చిన్ననాటి స్మృతులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కసారిగా మన కళ్ళ ముందుకు కదలాడము అనేటువంటిది జరుగుతుంది. నిజానికి కూడా ఈ ప్రయాణం లోపల కనబడుతున్నటువంటి ఈ మేఘాలు కానీ, మేఘాల మధ్యలోంచి మనం వెళుతున్నప్పుడు కనబడుతున్నటువంటి ఈ దృశ్యం కానీ చాలా అద్భుతంగా అనిపిస్తుంది. చూడండి, పైన మన పైన ఉన్నటువంటి మేఘాలు అట్లా వెళ్ళిపోతుంటే, మన కింద ఉన్నటువంటి మేఘాలు ఇట్లా తేలుతుంటే మధ్యలోంచి మనం వెళుతున్నాము అనేటువంటి భావనే చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఇంకో కొంచెం ముందుకు పోతే మూడు రకాలుగా నామాలుగా ఉన్నటువంటి ఆ మధ్య గ్యాప్లోంచి మబ్బులు తేలి వెళ్ళిపోతూ ఉంటే ఈ దృశ్యం చూడడానికి కూడా చాలా చక్కగా అనిపిస్తుంది. నిజానికి ఇవేవి కొత్త దృశ్యాలు కాదు. ఇవి రోజు మనం ఫ్లైట్ ఎక్కాల్సిన అవసరం లేదు. మనం ఆకాశం వైపు చూస్తూ డాబా మీద పడుకున్నప్పుడు కూడా మనకి ఇట్లాంటి అద్భుతమైన దృశ్యాలు కనబడతాయి. కానీ వాటి మధ్యలో మనం ఉన్నాం అనేటువంటి భావన ఏదైతే ఉందో ఇది మాత్రం అత్యద్భుతం అని చెప్పి చెప్పక తప్పదు. చూడండి, చాలా చక్కగా అనిపిస్తుంది. ముఖ్యంగా బాగా క్లౌడీగా ఉన్నటువంటి ఏరియాలు ఏవైతే ఉన్నాయో, బాగా చల్ల ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో, కులు మనాలి కానీ, లేదు అంటే మన ఆంధ్రప్రదేశ్లో అయితే లంబసింగి కానీ, ఇటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు మనకు ఇట్లాంటి దృశ్యాలు నేరుగా కనబడతాయి. ఫ్లైట్ ఎక్కినప్పుడు ఎవరికైనా కూడా ఈ దృశ్యాలను మనం చూసేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఈ దృశ్యాలు బయట నుంచి కనబడేటువంటి సూర్యుడు, ఆ మధ్యలో ఉన్నటువంటి మబ్బు, ఇదంతా కూడా చాలా చక్కగా అనిపిస్తుంది చూడడానికి. మొత్తం మీద ఈ జర్నీ లోపల ఈ కనబడుతున్నటువంటి ఈ మబ్బులు, ఈ చుట్టూ ఉన్నటువంటి ఈ వాతావరణము, చాలా చక్కగా అనిపించింది. మీకు కూడా ఈ వీడియో చూస్తున్నప్పుడు అనేకమైనటువంటి జ్ఞాపకాలు కళ్ళ ముందుకు వస్తున్నాయి కదా. ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి వీడియో మొత్తాన్ని చూసి ఒక లైక్ కొట్టండి. ఇంకా నచ్చితే మీ ఫ్రెండ్స్కి అదేవిధంగా మీ దగ్గర వాళ్ళకి షేర్ చేయండి. మరో మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందు ఉంటాం. అంతవరకు సెలవు. Thank you.